ముక్కోటేకాదశి మహోత్సవాలకు భద్రాద్రి ఆలయం పరిసరాలలో చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. రామాలయ ప్రాంగణం రంగురంగు విద్యుత్ దీపకాంతుల్లో ప్రకాశిస్తోంది. ఉత్సవాల్లో భాగంగా మంగళవారం మత్స్యావతారం, జనవరి ఒకటిన కూర్మావతారం, రెండున వరాహావతారం, మూడున నరసింహావతారం, నాలుగున వామనావతారం, ఐదున పరశురామావతారం, ఆరున శ్రీరామావతారం, ఏడున బలరామావతారం, ఎనిమిదిన శ్రీకృష్ణావతారంలో స్వామివారు దర్శనమివ్వనున్నారు. బేడా మండపంలో వేదాలను పఠిస్తూ అధ్యయనోత్సవాలు జరగనున్నాయి. స్వామివారు మిథిలా మండపంలో భక్తులకు దర్శనమిస్తారు. జనవరి తొమ్మిదిన సాయంత్రం గోదావరిలో తెప్పోత్సవం జరుగుతుంది. జనవరి పదిన వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ఇవ్వనున్నారు. తెల్లవారుజామున ఐదు గంటలకు ప్రారంభమయ్యే ప్రత్యేక కార్యక్రమాల అనంతరం భక్తులకు తిరువీధి సేవలు, అనంతరం రాత్రి ఎనిమిది గంటలకు రాపత్తు ఉత్సవం నిర్వహిస్తారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరీదేవి ఆలయంలో ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్ ప్రత్యేక పూజలు చేశారు. పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ ప్రయోగం విజయవంతం కావాలంటూ అమ్మవారిని వేడుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సోమనాథ్ను ఆలయాధికారులు సత్కరించారు.